அந்த நமஸ்காரம் ரெண்டு வந்து இரண்டு நவம்பர் மாசம் பன்னெண்டா தேதி ரோஜனா కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకం ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యా రాశి వారు అనుకోని విధంగా పద్ధతులను అవలంబిస్తూ ముందుకు సాగుతారు జాగ్రత్త అనవసరం విశేషమైనటువంటి కృషితో విజయాన్ని ఆర్పరచుకుంటారు ఆర్థికంగా ఎదుగుతారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు ప్రారంభించినటువంటి పనుల్లో విఘ్నాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకు ఉంటారు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు విశేషమైనటువంటి కృషితో విజయాన్ని సాధిస్తారు ఆర్థికంగా శుభ ఫలితాలు అందిన ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి బంధువులతో విభేదాలు తొలగున అనవసరమైనటువంటి కష్టాలు తొలగున మీ యొక్క శ్రమ ఫలిస్తుంది అవసరానికి తగిన సహకారం లభిస్తుంది కుటుంబ సభ్యుల నుంచి సంపూర్ణ సహకారం అదేవిధంగా ఆరోగ్యం సహకరిస్తుంది వృత్తి వ్యాపారంలో శ్రద్ధగా ముందుకు సాగుతారు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది అనవసరమైనటువంటి వివాదాలలో చిక్కుకోకుండా జాగ్రత్త వహిస్తారు బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేసి మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు అవసరానికి పనులు పూర్తి చేస్తారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది సమయాన్ని వృద్ధా చేయవద్దు మృదు సంభాషణ అవసరం అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు వాచుదోషం పెరగకుండా చూసుకుంటారు పనులకి ఆటంకం కలగకుండా జాగ్రత్త వహిస్తారు గిట్టిన వారు తప్పుతో పట్టించే అవకాశం ఉంది జాగ్రత్త వహించాలి వ్యాపార ఉద్యోగాలలో పరిస్థితులు అనుకూలిస్తాయి నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన సంఘంలో ప్రముఖుల ఆదరణ ఏర్పడుతుంది విలువైనటువంటి వస్తు వస్త్ర లాభాలు ఏర్పడిన నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ఉద్యోగమున పదోన్నతులు పెరిగిన చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు బంధువుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన వ్యాపారాన్ని విస్తరిస్తారు నిరుద్యోగ ప్రయత్నాలు సాను కులమవు భాగస్వామితో శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు ఆర్థిక లావాదేవీలు ఉద్యోగమున బంధువుల నుంచి శుభవార్తలు అందిన వ్యాపారం గతం కంటే మెరుగుపడుతుంది నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి చేపట్టినటువంటి పనులు విజయాన్ని సాధిస్తారు నూతన వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు కుటుంబ సభ్యులతో వివాదాలు తొలగున ఆర్థిక విషయాలు ఆనందపరుస్తాయి చేపట్టినటువంటి పనులు జాగ్రత్త వహిస్తారు శ్రమ పెరుగుతుంది ఆరోగ్యం సహకరిస్తుంది నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందున ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు వృత్తి వ్యాపారం సాఫీగా సాగడం ఆదాయ మార్గాలు పెరిగిన సన్నిహితుల సహాయం ఏర్పడుతుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు పితృవర్గీయులతో వివాదాలు కొంత తొలగున చేపట్టిన పనుల్లో ప్రతిష్టంభన తొలగున రెండు రకములైనటువంటి ఆలోచనల వలన నష్టాలు తప్పే అవకాశం ఉంది ఉద్యోగులకు అనుకూలత ఏర్పడుతుంది అకార వివాదాలు తెలుగున కొన్ని వ్యవహారాలలో దైవానుగ్రహంతో పనులు పూర్తి చేస్తారు నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు గృహ నిర్మాణ ఆలోచనలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు అదే విధంగా ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగున కీలక విషయాలలో రాణిస్తారు అనుకూలత ఏర్పడుతుంది ఖర్చుల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తారు పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి పట్టుదలతో పనిచేస్తారు ఏకాగ్రతతో లక్ష్యాన్ని చేరుకుంటారు ఆచార సంప్రదాయాలకు పెద్దపీట వేస్తారు మీ యొక్క ప్రతిభ గౌరవ సన్మానాలను అందుకుంటారు మనోబలం కలదు ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది ఆరోగ్యం సహకరిస్తుంది ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ముందుకు సాగుతారు పనులకి ఆటంకం కలగకుండా చూసుకుంటారు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి ధన లాభం ఏర్పడుతుంది మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగితే ఉత్తమ ఫలితాలను సాధిస్తారు ధర్మచింతనతో